మీ టీత్ అంటే మీ పిల్లల, నెక్స్ట్ మీ ఫ్యామిలీ మొత్తం టీత్ అయితే మా పిల్లల టీత్ నన్ను నేను కాపాడాలి, హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం రాకుండా చేయాలి అని మనం పిల్లల్ని ఎలా ట్రైన్ చేయాలి, టీత్ ఎలా Brushing చేయాలి, పళ్ళు ఏమైనా పుచ్చిపోయాయా, ఫ్యూచర్లో ఆ టీత్కి ఏమన్నా డేంజర్ ఉందా, అది ఎలా కనుక్కోవాలి అనేది నేను కంపల్సరీగా చెప్తాను. ఇలా చేస్తున్నారా లేదా. ఇలాంటి బ్రషెస్ని హార్డ్ బ్రషెస్ అంటారంట. ఇలాంటివి అస్సలు యూస్ చేయొద్దు. పెన్నును కానీ ఆ పేపర్ పైన ఫాస్ట్గా డిపాజిట్ అవుతుంది అంటే అర్థమవుతుంది. ఏది నమిలినా ఏదైనా అన్హెల్దీ ఫుడ్ అయినా పుల్ చేసి అంటే పుక్కిలిచ్చి ఇలా అవుట్ సైడ్ పడేసేయండి. ఆ పాలు తాగినా కూడా మీ టంగ్ క్లీనర్ తోటి మన టంగ్ బ్యాడ్ స్మెల్ నోట్లో నుంచి ఎవరికైతే వస్తుందో. Hello guys, welcome back to my channel. Thumbnail చూసి వీడియోని ఓపెన్ చేశారా? తమ్నేల్ చూసి వీడియోని ఓపెన్ చేశారు అని అంటే ఫ్రెండ్స్, అసలు మీరు వీడియోని అయితే మిస్ కావద్దు. వీడియోని మిస్ అయ్యారు అని అంటే మీ టీత్ అంటే మీ పిల్లల, నెక్స్ట్ మీ ఫ్యామిలీ మొత్తం టీత్ అయితే డేంజర్లో ఉన్నట్టే. ఒకవేళ మీరు కరెక్ట్ వేలో Brushing అండ్ టీత్ గురించి తెలుసుకున్నారు అని అంటే స్కిప్ చేసేయచ్చు ఈ వీడియోని. కానీ ఈ వీడియో లెంత్ ఎంత వస్తుంది అనేది అయితే నేను కరెక్ట్గా చెప్పలేకపోవచ్చు. అంటే ఇప్పుడు స్టార్ట్ చేశాను కదా వీడియో. మీరు ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూశారు అని అంటే మాత్రం మీరు మీ పళ్ళను అయితే కాపాడుకున్న వాళ్ళు అయితే అవుతారు. ఓకే, ఎందుకు ఇంత పర్టికులర్గా చెప్తున్నాను అని అంటే రీసెంట్గా నేను రూట్ కెనాల్ అయితే చేయించుకున్నాను ఫ్రెండ్స్. అప్పుడు నేను డాక్టర్ని క్లియర్గా కనుక్కున్నాను, నాకు ఎలాగో ఇలా అయిపోయింది, మా పిల్లల టీత్నన్నా నేను కాపాడాలి, అసలు ఇంకా వాళ్ళకు ఎటువంటి హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం రాకుండా చేయాలి అనేసి అయితే నేను డాక్టర్ని క్లియర్గా కనుక్కున్నాను. ప్రతి ఒక్కటి నాకు అర్థమైంది. ఓకే, వాళ్ళు చెప్పిన వే నాకు అర్థమైంది. నేను నా పిల్లలకి ఎలా కన్వే చేశాను అనేది అయితే మీతో షేర్ చేయాలి అనుకున్నాను. కంపల్సరీగా చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు ఎక్కడ వీడియోని అయితే స్కిప్ చేయొద్దు. అంటే మనకు డాక్టర్స్ ఎలా చెప్తారో ఒక పేరెంట్గా మనం పిల్లల్ని ఎలా ట్రైన్ చేయాలి అనేసి నేను ఈ వీడియోలో చెప్పాలి అని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకొకటి, టీతే కదా అంటే మన పళ్ళే కదా వాళ్ళే బ్రష్ చేసేస్తారు అనేసి మనము పక్కన ఉండిపోవడం అయితే అది అస్సలు కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. నేను ఇన్ని రోజులు చేశాను ఆ మిస్టేక్. మీరు ఈ వీడియోని ఫుల్గా చూసారు అని అంటే కొన్ని బెనిఫిట్స్ అయితే మీకు ఉన్నాయి. ఓకే, అవి ఏంటి అనేది నేను చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వీడియోని చూసారు అని అంటే మీకు టీత్ ఎలా Brushing చేయాలి అనేది అయితే మీకు తెలుస్తుంది. నెక్స్ట్ మీ పళ్ళు ఏమైనా పుచ్చిపోయాయా, ఓకే, లేకపోతే క్యావిటీస్ ఏమైనా ఉన్నాయా, నెక్స్ట్ ఫ్యూచర్లో ఆ టీత్కి ఏమైనా డేంజర్ ఉందా, అది ఎలా కనుక్కోవాలి అనేది నేను కంపల్సరీగా చెప్తాను. ఓకే, మీకు అర్థం అవుతుంది కూడా.
మీరు Brushing కరెక్ట్ వేలో చేస్తున్నారా లేదా, మీరు కరెక్ట్ వేలో చేయడానికి విత్ నేను డెమో కూడా చూపిస్తాను. అంటే మీకు ఈజీ వేలో అలా చూపించాను అని అంటే, ఈ వీడియో చిన్నపిల్లలు ఎవరైనా చూస్తున్నారు అని అంటే వీడియో చూసి మీరు వెళ్ళి బ్రష్ చేసేయచ్చు. ఓకే, అంత ఈజీ వేలో అయితే చెప్తాను. నెక్స్ట్ ఇంకొకటి చెప్తున్నాను ఫ్రెండ్స్, నేను చెప్పాక ఒక 2 డేస్ నుంచి మా పిల్లలు కూడా చేంజ్ అయ్యారు, ఇలానే చేస్తున్నారు Brushing. ఓకే, కంపల్సరీగా వీడియో చూశారు అని అంటే మీరు చేంజ్ అవుతారు, మీ ఫ్యామిలీ మొత్తాన్ని చేంజ్ చేసేస్తారు మన పండ్ల విషయంలో అయితే. మీకు అన్నీ చెప్తాను వీడియోలో. ఓకే, ఫస్ట్ వచ్చేసి మన బ్రష్ ఎలాంటిది యూజ్ చేయాలి అనేది అయితే చెప్తాను. ఫస్ట్ మిస్టేక్ నేను బ్రష్లోనే చేశాను ఫ్రెండ్స్. నాలాగే ఎవరైనా ఉన్నారు అంటే ప్లీజ్ స్కిప్ చేసేయండి. ఓకే, నేను యూజ్ చేసే బ్రష్ ఇది. ఓకే, ఇలాంటి బ్రషెస్ని హార్డ్ బ్రషెస్ అంటారంట. ఇలాంటివి అస్సలు యూజ్ చేయొద్దు. ఓకే, చూడండి ఎలా మనం కనుక్కోవాలి హార్డ్ బ్రషెస్ అంటే, ఇక్కడ అంత లెవెల్ ఒకే లెవెల్లో ఉంది కదా, మనకు చూడటానికి కూడా ఇది చాలా హార్డ్గా ఉంటుంది. ఓకే, చూడండి ఇదంతా ఒకే లెవెల్లో ఉంది, సింగిల్ లెవెల్లో. వీటిని హార్డ్ బ్రషెస్ అంటారంట. మనము సాఫ్ట్ బ్రషెస్ అయితే యూస్ చేయాలి అంట. ఓకే, సాఫ్ట్ బ్రషెస్ ఎలా ఉంటాయి అని అంటే, మనము షాప్కి వెళ్ళేసి, అంటే ఫస్ట్ టైం వెళ్తున్నారు, మనం ఫస్ట్ టైం తెచ్చుకుంటున్నాము అని అనుకుంటే మనము షాప్కి వెళ్ళి సాఫ్ట్ బ్రషెస్ ఇవ్వండి అని అన్నా కూడా వాళ్ళు ఇస్తారు. లేదు అంటే నేను సైడ్ పిక్ యాడ్ చేస్తాను, కంపల్సరీగా అలాంటివి అయితే యూజ్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ వచ్చేసి మీరు ఈ వీడియో ఈరోజు చూశారు అని అంటే రేపటికే మీరు బ్రష్ చేంజ్ చేసేయండి. ఓకే, మీ టీత్ బాగుండాలి, లైఫ్ లాంగ్ రావాలి అని అంటే. ఓకే, నెక్స్ట్ వచ్చేసి బ్రష్ ఎలా చేయాలి. ఓకే, మీకు నేను క్లియర్గా అర్థమయ్యేలాగైతే చెప్పాలి అని అనుకుంటున్నాను. ఓకే, అంటే మాకు డాక్టర్ వచ్చేసి అక్కడ వాళ్ళకు డాక్టర్ ఎదురుగా ఇలా మనకు టీత్ సెట్ అంతా ఉంటుంది కదా, దాన్ని చూపించారు. దాన్ని చూపించి ఇలా వేయాలి అనేసి అయితే చెప్పారు. నేను దాన్ని నా పిల్లలకి ఎలా కన్వే చేసి చెప్పాను అని అంటే, మనం ఇలా వేయాలి ఇలా వేయాలి అంటే వాళ్ళకి అర్థం కాదు. ఓకే, నేను ఒక డెమో అయితే ఇచ్చాను పిల్లలకి. ఒక కూమ్ తీసుకోండి. వీక్లీ వన్స్ కూమ్స్ క్లీన్ చేస్తాం కదా, ఎలా క్లీన్ చేస్తాము లేడీస్ are gents ఎవరైనా సరే ఇలా కూమ్ని తీసుకుంటాము. ఇలా మన బ్రష్ పెట్టేసి ఇక్కడ ఈ అప్పర్ నుంచి డౌన్కి తీసుకొస్తాం, ఇలా అంటాం. ఓకే, ఇలా అంటాం. ఇలా అన్నప్పుడు ఇక్కడ ఈ మిడిల్లో ఉన్న డస్ట్ ఏమైతే ఉంటుందో డౌన్కి వచ్చేస్తుంది. డౌన్కి వచ్చాక మనం వాష్ చేస్తే మొత్తం క్లీన్ అయిపోతుంది కూంబంతా కూడా. సేమ్ అలానే ఫస్ట్ మనము Brushing వేసుకునేప్పుడే చేసే మిస్టేక్ ఏంటి అని అంటే చెప్తున్నాను, 2 డేస్ నుంచి అయితే నా పిల్లలు చేంజ్ అయ్యారు ఫ్రెండ్స్. నేను చాలా హ్యాపీగా ఉన్నాను.
చూడండి, వాళ్ళకి కొంచెం ఎల్లోయిష్గా ఉండేది అక్కడక్కడ, ఈ 2 డేస్లోనే చేంజ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకే, ఫస్ట్ మనము ఒక మన గ్రౌండ్ నట్ ఉంటుంది కదా, వేరుశనగకాయ ఉంటుంది కదా, అంత పేస్ట్ మన ఫింగర్కి తీసుకోవాలి. ఓకే, మన ఫింగర్కి కొంచెం లిటిల్ బిట్ పేస్ట్ అయితే తీసుకోవాలి. తీసుకొని మన టీత్ అంతా ఓకే ఇలా ఇలా పట్టుకోండి, కొంచెము అప్పర్ లైన్ అంతా ఇలా అనేసేయండి పేస్ట్ని. నెక్స్ట్ లోయర్ లేయర్ అంతా కూడా ఇలా అనేసేయండి. ఇలా టీత్ అంతా కూడా మీరు పేస్ట్ అప్లై చేయాలి. ఓకే, పేస్ట్ అప్లై చేశాక ఒక 10 సెకండ్స్ are 20 seconds ఆగండి. ఓకే, మీరు ఇదంతా లేట్ అవుతుందేమో అని మాత్రం అస్సలు ఆలోచించొద్దు. మీరు Brushing విత్ ఇన్ 4 మినిట్స్లో అయితే కంప్లీట్ అయ్యి అవుట్ సైడ్కి వచ్చేస్తారు వాష్రూమ్ నుంచి. ఓకే, ఇదంతా మీరు 20 సెకండ్స్ ఉంటే చాలు. మీరు పేస్ట్ అప్లై చేశాక మన టీత్కి, ఓకేనా, అప్లై చేశారు. ఆ అప్లై చేసిన టైంలో మీరు ఏం చేయాలి అని అంటే మీ బ్రష్ని ఏదైతే మనం తీసుకున్న సాఫ్ట్ బ్రష్ ఉందో ఆ బ్రష్ని హాట్ వాటర్, లేదు అంటే మీకు నార్మల్ వాటర్లో అయినా ఒకసారి వాష్ చేసి మనం ఎంత పేస్ట్ మన ఫింగర్కి తీసుకున్నామో అంత పేస్ట్ని మనం అందరం చేసే మిస్టేక్ ఇదే ఫ్రెండ్స్. అందరం మనము అప్పర్లో ఊరికట్లా పూసేస్తాం కదా పేస్ట్ని. నేను కూడా ఇన్ని రోజులు అలానే చేశాను. అలా అస్సలు చేయొద్దంటాం. పేస్ట్ అనేది ఇలా ఈ లేయర్స్ ఉన్నాయి కదా, వీటి మిడిల్కి వెళ్ళిపోవాలి అంటాం. ఓకే, ఇలా వీటి మిడిల్కి లోపలికి వెళ్ళిపోవాలంట పేస్ట్ అనేది. ఎంత అంటే ఇది మొత్తం వేయాల్సిన అవసరం లేదు మనం పేస్ట్ వచ్చేసి. ఓకేనా, మనము వేరుశనగకాయ ఎంత ఉంటుందో అంత మనం మన ఫింగర్కి కొంచెం తీసుకొని అప్లై చేస్తాము. సేమ్ అంతనే మన బ్రష్కి కూడా వేసుకుంటాము. 20 సెకండ్స్ అయిపోయింది. నెక్స్ట్ ఎలా బ్రష్ చేయాలి అని అంటే మనము అప్పర్లో చేస్తున్నాము Brushing అంటే చూడండి అప్పర్లో చూడండి, ఇది వచ్చేసి నా టీత్ అనుకుంటే మీరు అప్పర్లో బ్రష్ చేస్తున్నారు. ఇక్కడ ఇది అప్పరు బ్రష్ చేస్తున్నారు. అప్పర్లో మీ బ్రష్ని తీసుకొని ఇలా పెట్టేసి ఇలా మనం ఏం చేస్తాం, చక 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 రుద్దేస్తాం. అలా రుద్దకూడదంట. ఓకే అండి, ఇలా బ్రష్ తీసుకొని మన టీత్ దగ్గరికి తీసుకెళ్ళి కొంచెం ప్రెస్ చేయాలి, ఎక్కువ కాదు, కొంచెం ప్రెస్ చేసి ఇలా డౌన్ కనాలి అంతే. మీరు ఇలా ఇలా రుద్దకూడదు. ఓకేనా, ఇలా తీసుకెళ్ళి ఇది మీ అప్పర్ టీత్ అయితే కొంచెం ప్రెస్ చేసి సాఫ్ట్ బ్రష్ తీసుకుంటున్నాం కదా, మన టీత్ అంటే చిగుర్లకి ఏమీ కాదు. ఓకే, అప్పర్లో చేస్తుంటే ఇలా డౌన్ కనాలి. లేదు మనం లోయర్లో ఇలా ఇక్కడ ఈ లోయర్లో చేస్తున్నాము అని అంటే చూడండి, ఇది లోయర్ అనుకుంటే ఇక్కడ డౌన్లో మనం పెట్టేసి అప్ కనాలి.
ఓకేనా? ఇక్కడ పెట్టేసి ఇక్కడ ఇలా అప్ కనాలి. అప్పుడు మన టీత్, ఈ టీత్, ఈ టీత్ మిడిల్లో ఉన్న క్యావిటీస్ అన్నీ కూడా, మనం తిన్న ఫుడ్ అంతా కూడా అక్కడ ఏమన్నా ఇరుక్కుంటే బయటకు వచ్చేస్తుంది. అసలు మనకు టీత్ పాడు కావడానికి మెయిన్ రీజనే అదే అంట ఫ్రెండ్స్. మనం తిన్న ఫుడ్ మన 2 టీత్ మిడిల్లో ఉన్నాయి అని అంటే అక్కడ క్యావిటీస్ ఏర్పడుతుంది, పన్ను పుచ్చిపోతుంది ఫ్యూచర్లో. ఓకేనా? అలా మీరు Brushing అయితే చేయాలి. ఇంకా అయిపోలేదు Brushing, ఓకేనా? ఓన్లీ మనము ఇక్కడ ఈ పైన టీత్ వరకే చెప్పాము, లోయర్లో, అక్కడ లోయర్లో సేమ్ అలానే మన Brushing లోపలికి పెట్టి, మీకు ఒకవేళ అక్కడ చేయడం రాలేదు అని అంటే ఏం పర్లేదు, మీ లిప్స్ని ఇలా పట్టుకొని ఇలా తీసి ఓపెన్ చేసి మీరు అక్కడ కూడా సేమ్ ఇలానే పెట్టి అప్ కనాలి. ఓకే, ఇలా మన టీత్ అన్నిటినీ క్లీన్ చేయాలి విత్ ఇన్ 3 మినిట్స్లో అంతే. మీరు విత్ ఇన్ 4 మినిట్స్లో అవుట్ సైడ్కి అంతా వచ్చేసేయాలి. మినిట్స్, 12 మినిట్స్, 15 మినిట్స్ అస్సలు బ్రష్ వేయొద్దంట ఫ్రెండ్స్. కరెక్ట్గా మనం 3 మినిట్స్ Brushing చేస్తే చాలు. అది కూడా మనం చేసే మిస్టేక్, ఓన్లీ మార్నింగ్ చేస్తాం. మార్నింగ్ చేయడం ఎంత ఇంపార్టెంటో నైట్ చేయడం కూడా అంతే ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ప్లీజ్ చేంజ్ కాండి. హాస్పిటల్స్కి మనం డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళాము అని అంటే థౌజండ్స్ పెట్టాలి, అది చాలా ఎక్కువ అమౌంట్ అయితే ఖర్చు అవుతుంది. మీరు అలా కాకుండా ఉండాలి. ఈ వీడియో చూసి ఒక్కరన్నా చేంజ్ అయ్యారు అని అంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఓకే, ఇప్పుడు మనము Brushing ఎలా చేయాలి అనేది అయితే తెలుసుకున్నాం. కంపల్సరీగా వీడియో చూశాక నెక్స్ట్ డే నేను చెప్పిన అన్నీ మైండ్లో పెట్టుకొని అలానే బ్రష్ చేయడానికి ట్రై చేయండి. ఓకే, నైట్ కూడా మీరే కాదు, మీరు చేశారు, మీరు అంటే పెద్దవాళ్ళు చేశారు, పేరెంట్స్ అంటే పిల్లలు ఆటోమేటిక్గా నైట్ కూడా వాళ్ళే చేస్తారు. ఓకే, ఇది ఒక్కసారిగా రాకపోయినా కూడా మీరు చేస్తూ ఉంటే డైలీ రొటీన్గా అయిపోతుంది నైట్ కూడా బ్రష్ చేయడం అనేది. ఓకే, లేదు పిల్లలు చిన్నగా ఉన్నారు అని అంటే పిల్లల దగ్గర ఉండి వేపించండి. ఇప్పుడు మా పిల్లలకి పాప అయితే నేను చెప్పింది అర్థం చేసుకుంది ఫ్రెండ్స్, చేసింది, ఆ పాపే చేసింది Brushing. మా బాబు దగ్గర నేను ఉన్నాను. ఓకే, ఉండి చూపిస్తే ఓకే ఈజీగా ఉంది మమ్మీ అని బాబే చేస్తున్నాడు ఇప్పుడైతే. ఓకే, Brushing ఎలా చేయాలి అనేది కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ టీత్, మీ టీత్ ఎలా పాడవుతున్నాయో తెలుసుకోవచ్చు అన్నాను కదా, చెప్తాను చూడండి. అవుట్ సైడ్ నుంచి గువ్వ, జామకాయ కానీ దానిమ్మకాయ కానీ తీసుకొని రండి. ఓకే, తీసుకొచ్చేసి మీరు వన్ సైడే చూ చేయొద్దు, 2 సైడ్స్ అంటే మనం మొత్తం ఓవరాల్గా మన టీత్ అన్నిటిలో పెట్టేసి నమలండి. అంటే మనం ఎలా నార్మల్గా నమిలి తింటామో అలా నమిలేసేయండి. వన్ సైడే కాదు చెప్తున్నాను, 2 సైడ్స్ నమలాలి. నమిలి మింగేశాక అద్దం తీసుకొని చూశారు అని అంటే మీకు ఎక్కడైనా ఇరుక్కుందనుకోండి, మీకు ఎక్కడైనా ఇరుక్కుంది అంటే ఇరుక్కున్న ప్రతి చోట ఫ్యూచర్లో మీ టీత్ పాడైపోతుంది అనేసి ఫస్ట్ హింట్ మనకు ఆ ఇరుక్కోవడమే చెప్తుందంట ఫ్రెండ్స్. ఇన్ని రోజులు నేను అది ఇరుక్కుంటుంది, పెయిన్ లేదు కదా మనకి, పెయిన్ ఉంటే మనం ఫాస్ట్గా వెళ్ళిపోతాం హాస్పిటల్కి, పెయిన్ లేదు కదా అందుకే మనం ఇంట్లోనే ఏమన్నా చిన్న చిన్న పుల్లలు తీసుకొని పిన్నీసులు తీసుకొని దాన్ని క్లీన్ చేస్తాం కదా. అలా అస్సలు చేయొద్దు, ఓకేనా? మీకు అలా ఫుడ్ ఏమైనా ఇరుక్కుంటుంది అని అంటే కంపల్సరీగా 5 months are 6 monthsలో మీ టీత్ మొత్తానికే పోతుంది. దాన్ని తీసేయడమో మళ్ళీ రీప్లాంట్ చేయడమో జరుగుతుంది. అందుకే మీకు టీత్ పాడైపోతుంది అని తెలుసుకున్నప్పుడు మీరు హాస్పిటల్కి వెళ్ళేసి డాక్టర్ని ఇలా అవుతుంది అని అంటే మీకు అక్కడ ఓన్లీ ఫిల్లింగ్ తోటే అయిపోతుంది, ఒక సిమెంట్ తోటే అయిపోతుంది ఫ్రెండ్స్, లోయర్ ఖర్చు అంతే, ఓకేనా? నెక్స్ట్ మీకు ఎలా మీ టీత్ పాడైపోతుంది తెలుసుకోవాలి అనేది అయితే తెలుసుకున్నాం, ఓకేనా? నెక్స్ట్ ఏ పేస్ట్ యూస్ చేయాలి మేము అంటే ఇప్పుడు డాక్టర్ చెప్పిందే కాదు, మేము ఒక 2 years నుంచి యూస్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఈ పేస్ట్ వచ్చేసి మేము వచ్చేసి సెన్సోడైన్ పేస్ట్ యూస్ చేస్తున్నాము. డాక్టర్ కూడా సెన్సోరా పేస్ట్ని అయితే మాకు రికమెండ్ చేశారు, ఓకేనా? మేము ఆల్రెడీ ఇలా సెన్సోడైన్ యూస్ చేస్తున్నామని అంటే ఓకే, సెన్సోడైన్ అయినా యూస్ చేయొచ్చు, సెన్సోరా అయినా యూస్ చేయొచ్చు అని అయితే చెప్పారు. కానీ ఇది కొంచెం కాస్ట్ ఉంటుంది. మనము నార్మల్ పేస్టెస్ కంటే ఇవి ఎందుకు కాస్ట్ అంటే దీంట్లో యూస్ చేసే ఇంగ్రీడియంట్స్ మన టీత్కి అంత బలాన్ని ఇస్తాయి అన్నమాట, ఓకేనా? ఇది అబౌవ్ 6 years నుంచి అయితే యూస్ చేయొచ్చు మాకు డాక్టర్ చెప్పిన దాన్ని బట్టి. అంటే మా పిల్లలు ఇద్దరు యూస్ చేయొచ్చు, మేమందరం కూడా యూస్ చేయొచ్చు, సెన్సోడైన్ are Sensora, ఓకేనా? నెక్స్ట్ ఏ పేస్ట్ యూస్ చేయాలో తెలిసేసుకున్నాము. నెక్స్ట్ పేరెంట్స్ అందరినీ నేను ఒక క్వశ్చన్ అయితే అడగబోతున్నాను ఫ్రెండ్స్. మీరు ఎన్ని రోజులకు మీ బ్రష్ are మీ పిల్లల బ్రష్ని చేంజ్ చేస్తున్నారు? ఓకే, నేను ఆన్సర్ చెప్పేలోపు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే నిజాయితీగా ఒప్పుకుంటాను, 5 monthsకి ఒకసారి అయితే చేంజ్ చేస్తాను. కానీ 3 monthsకే మనము బ్రష్ని అయితే చేంజ్ చేయాలి అని అంట. ఎందుకు అని అంటే కూడా రీజన్ చెప్తాను నేను. మనము పిల్లలు ఫాస్ట్గా రుద్దేస్తారు, ఓకేనా? వాళ్ళకి తెలియదు ఎలా రుద్దాలి అని. అవి ఇలా స్ట్రైట్గా ఉన్న లేయర్స్ అనేటివి క్రాస్గా పోతాయి కదా, మనము బ్రష్ చేసినప్పుడు అవి చాలా హార్డ్గా మన చిగుర్లకి మన టీత్కి హార్డ్గా తగిలి పైన ఉండే లేయర్, టీత్ పైన ఉండే లేయర్ అనేది వచ్చేస్తుందంట. అలా వచ్చేసినప్పుడే మన టీత్ అనేది సెన్సిటివిటీకి దగ్గర అవుతుంది. అప్పుడే మనము ఎక్కువ చల్లయి వేడి తాగినప్పుడు జువ్వంటుంది కదా, ఆ పైన లేయర్ అనేది పోయినప్పుడే మనకలా జుయ్యి అనేది అంటుంది. ఓకేనా? అందుకే మీరు బ్రషెస్ని మొత్తం అరిగిపోయే వరకు అయితే యూస్ చేయొద్దు. 3 మంత్స్కి ఒకసారి కంపల్సరీగా యూస్ చేయండి. అది కూడా సాఫ్ట్ బ్రషెస్ని యూస్ చేయండి ఫ్రెండ్స్. మీ టీత్ లైఫ్ లాంగ్ బాగుండాలి అని అంటే మనము ఎక్కడ కొంచెం అమౌంట్ స్పెండ్ చేయాలో కంపల్సరీగా అయితే స్పెండ్ చేయాలి. లేదు అని అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి మొత్తం స్పెండ్ చేయాల్సి వస్తుంది. <laughs> ఓకేనా? ఇప్పుడు మేము చేసాం కదా, అలా చేయాల్సి వస్తుంది. నెక్స్ట్ మనం బ్రష్ వేసేప్పుడు మనము ఒక 2 days 3 days training ఇస్తాం పిల్లలకి. ఎలా చెప్పేప్పుడు వాళ్ళకి ఎలా చెప్పాలి అంటే, ఒక బుక్ తీసుకొని మనం పెన్ పైన ఎలా రాస్తామో, అంటే ఎంత సాఫ్ట్గా రాస్తాం కదా, హార్డ్గా రాస్తే ఏమవుతుంది, పేపర్ చినిగిపోతుంది. అలా మనము నిజంగా మాకు ఇలానే చెప్పారు ఫ్రెండ్స్ డాక్టరు. మనము ఒక బుక్ పైన ఒక పేపర్ పైన ఎలా రాస్తామో, సాఫ్ట్గా రాస్తాం కదా, అంత స్మూత్గా అయితే మీరు బ్రష్ చేయాలి. ఇది మీకు తెలియదు అనుకుంటే పెద్దవాళ్ళ ముందు మీరే చేంజ్ అయ్యి పిల్లలకైతే చెప్పండి. ఎందుకు ఇన్నిసార్లు పిల్లలు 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 అంటున్నానంటే ఫ్రెండ్స్, మన లైఫ్ ఎలాగూ హాస్పిటల్స్ అని అలా అని ఇలా అని అయిపోతుంది. మనది కాకపోయినా పిల్లల నుంచైనా చేంజ్ అవుదాం ప్లీజ్ ఫ్రెండ్స్. అందుకనే నేను ప్రతిసారి పిల్లలకి చెప్పండి పిల్లలకి చెప్పండి అని అంటున్నాను. ఓకే, అంత స్మూత్గా అయితే మనము బ్రష్ చేసుకోవాలి. పిల్లలకు అర్థమవుతుంది అలా చెప్పాము అని అంటే. అంటే వాళ్ళంతట వాళ్ళు వేసుకుంటున్నారు అని అంటే. Next last but not the least అన్నట్టు ఈ విషయం అయితే కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి. మీరు మన టీత్ని కాపాడుకోవాలి అని అంటే అసలు మీరు ఏం చేయాలి, అసలు మీరు హాస్పిటల్కే వెళ్ళొద్దు ఓకే అని అంటే ఏం చేయాలి అనేది మంచి టిప్ అయితే నేను చెప్తాను. అది కంపల్సరీగా మీకు అయితే కనెక్ట్ అవుతుంది. ఓకే, నేను చెప్పిన వే వచ్చేసి. ఇంకొకటి ఫ్రెండ్స్, ఇంపార్టెంట్ అయిన విషయం అయితే చెప్తున్నాను. ఓకే, కంపల్సరీగా ప్రతి ఒక్కరైతే ఇది చేయాల్సిందే అంతే. ఏంటి అంటే మనము ఏది నోట్లో వేసి చూ చేసినా, అంటే మనం ఏది నమిలినా ఏది తాగినా అది గుడ్ ఫుడ్, అంటే హెల్దీ ఫుడ్ అయినా అన్హెల్దీ ఫుడ్ అయినా. కోకోనట్ వాటర్ తాగారు అది హెల్దీ, ఓకేనా. లేదు మీరు డ్రింక్స్, కూల్ డ్రింక్స్ ఏమైనా తాగారు అది అన్హెల్దీ, ఓకే. ఇలాంటివి హెల్దీ డ్రింక్స్ are unhealthy ఇలాంటివి ఏవి తిన్నా తాగినా కూడా వెంటనే మనం తిన్న వెంటనే మనకు కొన్ని నీళ్ళు, మనకు నోట్లో ఎన్ని నీళ్ళు అయితే ఉంటాయో అన్ని నీళ్ళు తీసుకొని పుల్ చేసి, అంటే పుక్కిలిచ్చి, ఇలా పుక్కిలిచ్చి మింగనైనా మింగేసేయండి, లేదు అంటే అవుట్ సైడ్ పడేసేయండి ఆ వాటర్ని. ఓకే, అలా చేయడం వల్ల మనం తిన్న ఫుడ్ మనకి ఏదన్నా కొంచెం కొంచెంగా మన టీత్ మిడిల్లో మిగిలిపోయింది అంటే మెయిన్ అదే క్యావిటీకి మన పళ్ళు పుచ్చిపోవడానికి రీజన్ అదే అంటే ఫ్రెండ్స్. ఓకే, అందుకని ఇప్పుడు మీరు ఇంక్లూడింగ్ మీరు టీ ఆర్ పాలు తాగినా కూడా మీరు వాటర్ని తర్వాత పుకిలించాల్సిందే. ఓకేనా? ఇది మాత్రం పిల్లలకి కంపల్సరీ చెప్పండి. పెద్దవాళ్ళు మనం చేంజ్ అవుతేనే పిల్లలు చేంజ్ అవుతారు. మెయిన్ రీజన్ ఏంటి అని అంటే మన టీత్కి కొంచెం పాడు కావడానికి మనము ఓన్లీ బ్రష్ చేస్తాము. ఇన్ని రోజులు బ్రష్ చేస్తున్నాం, అది కరెక్ట్ వేలో చేస్తున్నామో చేయట్లేదో అది మనకే తెలియాలి వీడియో చూసాక. ఓకే, నేను ఇన్ని రోజులు రాంగ్ వేలోనే బ్రష్ చేస్తున్నాను, కొన్ని రోజుల నుంచి చేంజ్ అవుతున్నాను. ఓకే, బ్రష్ చేశాక ఎంతమంది వీడియో చూస్తున్న వాళ్ళు నాకు కామెంట్ చేయండి, టంగ్ క్లీనర్ తోటి మన టంగ్ని ఎవరు క్లీన్ చేస్తున్నారు? నేనైతే చేయట్లేదు ఫ్రెండ్స్. అందుకనే మనం ఎందుకు దానివల్ల పాడవుతుంది టీత్ అని అంటే, మనం తిన్న ఫుడ్ ఎంతో కొంత మన టంగ్ పైన, మన నాలుక పైన డిపాజిట్ అవుతుంది. కంపల్సరీగా అయితే డిపాజిట్ అవుతుంది. నేను డాక్టర్ చెప్పాక ఇంటికి వచ్చాక చూశాను నేను, ఎంతో కొంత డిపాజిట్ అవుతుంది. అందుకే ఎవరిదైనా చూడండి, మీరు నాలుక అబ్జర్వ్ చేయండి, కొంచెము వైటిష్లో లేకపోతే బ్లాక్గా అలా ఉంటుంది. వాళ్ళు టంగ్ క్లీన్ చెయ్యరు. కంపల్సరీగా మీరు టంగ్ క్లీనర్ తెచ్చుకొని టంగ్ను కూడా మీరు క్లీన్ చేయాలి. అప్పుడే మన నోరంతా కూడా ఫ్రెష్గా ఉంటుంది. నెక్స్ట్ మెయిన్ చెప్తున్నాను, బ్యాడ్ స్మెల్ నోట్లో నుంచి ఎవరికైతే వస్తుందో వాళ్ళు టంగ్ క్లీన్ చెయ్యకపోతే వస్తుందంట బ్యాడ్ స్మెల్. ఇది కూడా నాకు తెలిసింది. ఓకేనా? మీకు నోట్లో నుంచి బ్యాడ్ స్మెల్ వస్తుంది అని అంటే కంపల్సరీగా అయితే టంగ్ క్లీన్ చేసుకోండి టంగ్ క్లీనర్ తోటి. నెక్స్ట్ మనం ఏది తిన్నా తాగినా కూడా వాటర్ తోటి పుల్ చేసి వాటిని పడేసేయండి, ఆ వాటర్ని. ఓకే, ఇవన్నీ మీరు ఫాలో అయ్యారు, ఈ టెక్నిక్స్ అన్నీ తెలుసుకున్నారు అని అంటే మీ టీత్ ఎక్కడికి పోవు, బాగుంటాయి. ఓకేనా? వాళ్ళంతట వాళ్ళు బ్రష్ వేస్తున్నారు అని అంటే కంపల్సరీగా స్కూల్కి వెళ్ళే పిల్లలే వాళ్ళంతట వాళ్ళు బ్రష్ వేయగలుగుతారు. ఎల్కేజీ are UKG అక్కడ నుంచి వాళ్ళకు అర్థమవుతుంది. మనము పెన్ పైన, మనము బుక్ పైన పెన్ పెట్టి ఎలా రాస్తామమ్మా, పెన్సిల్ పెట్టి ఎలా రాస్తాము, అలా రాసాము అని అంటే అంత స్మూత్గా మీరు బ్రష్ చేయాలి. బ్రష్ చేయకపోతే ఏమవుతుంది, హార్డ్గా చేస్తే ఏమవుతుంది, మీరు పెన్సిల్ని కానీ పెన్నుని కానీ ఆ పేపర్ పైన ఫాస్ట్గా రాశారు అంటే మీ పేపర్ ఎలా చిరిగిపోతుందో మీ టీత్ కూడా అలా పాడైపోతాయి అని మీరు ఒక డెమోలాగా చెప్తేనే పిల్లలకైతే అర్థమవుతుంది. మీరు ఫాస్ట్గా వేయొద్దు, కొంచెం స్మూత్గా స్లోగా వేయండి, లేకపోతే మీ టీత్ పాడైపోతాయి, హాస్పిటల్కి వెళ్ళాలంటే అర్థం కాదు. కంపల్సరీగా అయితే మీరు విత్ ఎగ్జాంపుల్స్ లాగా చెప్తేనే వాళ్ళకి అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, నేను అన్నీ కవర్ చేశాను అని అనుకుంటున్నాను. ఓకే, ఏమైనా మిస్ అయ్యి ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే నాకు చెప్పండి. నాకు ఇంకా లాస్ట్ సెక్షన్ అయితే ఉంది డాక్టర్ దగ్గర, కంపల్సరీగా నేను దాన్ని కూడా కనుక్కొని మీకు చెప్తాను. హాస్పిటల్ వెళ్ళాక ఇన్ని రోజులకి ఎందుకు వీడియో చేస్తున్నాను అని అంటే, నాకు ఒక 2 డేస్ నుంచి కొంచెం పెయిన్ అయితే తగ్గింది ఫ్రెండ్స్. నాకు 2 టీత్ కాబట్టి కొంచెం బ్లడ్ కూడా లాస్ అయింది ఎక్కువ, దానివల్ల కొంచెం ఫీవర్ వచ్చింది, కొంచెం కళ్ళు తిరగడము ఇలా అయితే అయింది. అందుకనే నేను ఓన్లీ మీషో హాల్ ఒక్కటే చేశాను రీసెంట్ డేస్లో. కొంచెం హెల్త్ ఇష్యూస్ అదే చెప్పాను కదా, ఇలా ఫీవర్ ఇలా రావడం వల్ల ఈరోజు కొంచెం ఎనర్జీగా ఉన్నాను. అందుకని నా వల్ల ఒక్కరు చేంజ్ అయినా చాలు అనేసి వీడియో అయితే చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియోని మీరు ఇక్కడి వరకు చూశారు అని అంటే ఎంతో కొంత మీకు యూజ్ అవుతుంది వీడియో అనేసి నేను అనుకుంటున్నాను. ఓకే, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నారు అని అంటే సబ్స్క్రైబ్ చేసేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసేయండి. ఈ వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీకు యూజ్ అయింది అని అనుకుంటే కంపల్సరీగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye friends.